హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. నిన్నటి రోజున మనకి యూట్యూబ్ ఛానల్లో నేనైతే ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో దేని గురించి అంటే, మీకు ఆధార్ కార్డుకి మీరు ఈ జూన్ నెల 14వ తారీఖు లోపు డాక్యుమెంట్ అప్డేషన్ అనేది కంప్లీట్ చేయాలని చెప్పేసి, ఒకవేళ మీరు కనుక కంప్లీట్ చేయకపోతే మీరు 50 రూపాయలు పెనాల్టీ కింద పే చేసి మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి డాక్యుమెంటేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా సెల్ఫ్గా వారు డాక్యుమెంట్ అప్డేషన్ చేసుకున్నారు. సో కొంతమంది చేసుకోలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనమైతే సర్వీస్ కూడా చేసి వాళ్ళకి సక్సెస్ఫుల్గా డాక్యుమెంట్ అప్డేషన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఇదే సిచ్యువేషన్లో మనం జూన్ 14వ తారీఖుతో ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేషన్ గడువు అనేది మనకు ముగిసిపోయింది. ఇక మనకు ఎక్స్టెన్షన్ చేయరని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ మన ఉదయ సంస్థ వారు అందరికీ కూడా మరో తీపి కబురు అందించారండి. ఇంకా ఎవరైతే వాళ్ళకి ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ చేసుకోలేదో సో వీళ్ళందరికీ కూడా మరో సువర్ణ అవకాశాన్ని మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మనకు సెప్టెంబర్ 14వ తారీఖు వరకు అంటే దగ్గర దగ్గరగా 3 నెలల వరకు మనకి ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ చేసుకోవడానికి మనకైతే గడువు అయితే మనకు పెంచడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ లాంటిదండి. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా డాక్యుమెంట్ అప్డేషన్ అనేది ఎలా చేయాలి ఏంటని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూసి అప్డేట్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక అప్డేషన్ చేయడం మీకు కనుక రాకపోతే మాత్రం మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకైతే సర్వీస్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. సక్సెస్ఫుల్గా ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ అయితే మేము చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అసలు మనకి ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ చేయకపోతే ఏం జరుగుతుందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో ఒక లిటిల్ బిట్గా అనమాట, అంటే చాలా వీడియోలో చెప్పాను. సో ఆ వీడియోలు చూసిన వారు ఈ వీడియో చూడటానికి వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం బోరింగ్ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఏం లేదండి, ఎగ్జాంపుల్కి వచ్చేసి మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అంటే స్టేట్ లెవెల్లో కావచ్చు, సెంట్రల్ లెవెల్లో కావచ్చు, గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి కావచ్చు, లేకపోతే మీకు ఏదైనా పెన్షన్ సంబంధించి కావచ్చు. సో మీకు ఇలా ప్రతి నెల అమౌంట్ ఏదైనా వస్తూ ఉన్నప్పుడు కంపల్సరీగా మీరు కనుక మీ యొక్క ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ చేయకపోతే మాత్రం మీకు ఏదైతే అమౌంట్ పడుతున్నాయో అవన్నీ కూడా సర్వీసులు అనేవి మీకు స్టాప్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ అన్ని అమౌంట్లు కూడా అన్ని పథకాలకు సంబంధించి ఎన్పిసిఐ ద్వారా అంటే ఆధార్ లింకుడు ద్వారా మనకైతే అమౌంట్ పడుతూ ఉన్నాయి కదా. అలాంటిది ఆధార్ కార్డు కనుక మనకి యాక్టివ్ లేకుండా డియాక్టివ్ ఉంటే మాత్రం మనకు ఈ యొక్క అమౌంట్స్ అనేవి పడవండి. సో రీసెంట్లీగా కొంతమంది అయితే మనకు మెసేజ్ కూడా పెట్టారు, ఏమంటే ఇలా మా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేదు, ఇలా మాకు ఆపేశారు పెన్షన్ అని చెప్పేసి. సో ఇలా కొంతమంది మెసేజ్ పెట్టడం జరిగిందన్నమాట. సో వాళ్ళు ఏం చేయాలంటే ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఐరిస్, తర్వాత వాళ్ళకి బయోమెట్రిక్, తర్వాత aadhaar document update అన్నీ కూడా వాళ్ళు చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం మన ఐరిస్ కావచ్చు, మన యొక్క ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వీటిని మనం అప్డేట్ చేసుకోకపోయినా సరే మనం కంపల్సరీగా డాక్యుమెంట్ అప్డేట్స్ అనేది మనం మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో డాక్యుమెంట్ అప్డేషన్ చేయకపోతే ఏం జరుగుతుందంటే, సో మనకి ఎప్పుడైతే ఆధార్ కార్డు మనకు ఇష్యూ అయిందో, ఇష్యూ అయిన 10 సంవత్సరాల తర్వాత మనం కంపల్సరీగా డాక్యుమెంట్ అప్డేషన్ చేయాలన్నమాట. సో మనం బ్రతికున్నామో లేకపోతే మనం చనిపోయామో వాళ్ళకి తెలియాలి కాబట్టి మనం ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటే సో వాళ్ళు మనల్ని కన్సిడర్ చేసి మనకి ఆధార్ కార్డుని వాళ్ళైతే యాక్టివ్ లిస్ట్లో మనకైతే ఉంచడం జరుగుతుంది అనమాట. ఈ విషయం మీరైతే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి చిన్నపిల్లల పరిస్థితి ఏంటని చెప్పేసి మీరైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. ఫ్రెండ్స్, మనకు చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఆధార్ కార్డ్ క్రియేట్ చేస్తారు, బాల ఆధార్ అని చెప్పేసి. సో మనకు ఎలా క్రియేట్ చేస్తారంటే చిన్నపిల్లలకి ఫింగర్ ప్రింట్స్ అని అప్పుడే రావండి. సో ఫాదర్ యొక్క ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని మనకు ఆధార్ కార్డ్ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది అనమాట. మనకు ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత పిల్లవాడికి వయసు వచ్చిన తర్వాత, 5 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత సో అప్పుడు ఏం చేస్తారంటే పిల్లవాడి యొక్క ఐరిస్ తర్వాత ఫింగర్ ప్రింట్స్ తీసుకొని సో మనకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట. మనం ఒకసారి 5 సంవత్సరాలకి అన్ని అప్డేట్ చేసాం కదా, పిల్లవాడికి 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత అంటే మళ్ళీ 10 సంవత్సరాలు క్రాస్ అయిన తర్వాత సో మళ్ళీ మనం కంపల్సరీగా ఈ అప్డేషన్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా అప్డేషన్ చేయకపోతే మాత్రం మనకి ఆధార్ కార్డ్ అనేది బ్లాక్ లిస్ట్ వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి మనకి ఆధార్ కార్డు కనుక బ్లాక్ లిస్ట్ అయితే మాత్రం సో దాన్ని యాక్టివేషన్ చేసుకోవడం కోసం చాలా ఇబ్బందులు మనమైతే ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా మీకు ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకు కంపల్సరీగా మేమైతే సర్వీస్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు డిస్ప్లే మీద కనిపిస్తుంది కదా ఒక నెంబరు, దానికి మీరైతే వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా మేమైతే సర్వీస్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మన డేట్ పొడిగించారు కదా అని చెప్పేసి మీరు లేజినెస్గా ఉండిపోకండి, త్వరగా అప్డేట్ చేసుకోండి. కేవలం మీరు అప్డేట్ చేయడమే కాదండి, సో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, తర్వాత మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా వీడియోని షేర్ చేసి అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పండి అనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.